గుంటూరు ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీర్చేలా కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న శంకర విలాస్ నాలుగు వరుసల వంతెన నిర్మాణానికి సర్వం సిద్ధమవుతుండగా గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో రెండు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లకు కేంద్రం పచ్చజెండా ఊపింది. మరో విశేషం ఏంటంటే వీటికి ప్రత్యేక రైల్వే ప్రాజెక్టు హోదా కల్పించడంతో వీలైనంత త్వరగా పనులు పట్టాలెక్కనున్నాయి.
గుంటూరు నగరం రోజురోజుకు విస్తరిస్తున్న వేళ వాహనాల రద్దీ విపరీతంగా పెరుగుతోంది. ఉమ్మడి జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారితో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే చాలు ప్రజలు ట్రాఫిక్ పద్మవ్యూహంలో చిక్కుకుంటున్నారు. ఇబ్బందులను గుర్తించిన టీడీపీ ప్రభుత్వం గతంలోనే మహాత్మాగాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డులో రెండు దశల పనులు పూర్తి చేసింది. అయితే ఈ మార్గంలో రెండు చోట్ల రైల్వే గేట్లు ఉండడంతో సమస్య జటిలమైంది. రైలు గేటు పడితే చాలు ఇరువైపులా కిలోమీటర్ల మేర వాహనాలు భారీగా నిలిచిపోతున్నాయి. వైసీపీ హయాంలో నగర ప్రజలు ట్రాఫిక్ కష్టాలపై ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేదు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇన్నర్ రింగ్ రోడ్డులో గుంటూరు నంబూరు రైల్వే స్టేషన్ల మధ్య గడ్డిపాడు రైల్వే గేటు వద్ద నాలుగు వరుసల వంతెన నిర్మాణ అవసరాన్ని గుర్తించారు. నిరంతరం కేంద్ర పెద్దలతో చర్చలు జరిపి వారిని ఒప్పించారు. పెమ్మసాని చొరవతో నాలుగు వరుసల వంతెన నిర్మాణానికి కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఆర్ఓబీల నిర్మాణానికి నూట ఏడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు మంజూరు చేసింది. అంతేకాదు, ఆర్ఓబీలకు ప్రత్యేక రైల్వే ప్రాజెక్టు హోదానిస్తూ గృహ పట్టణాభివృద్ధి శాఖ గెజిట్ కూడా విడుదల చేసింది. పలకలూరు పేరేచర్ల రైల్వే గేటు స్థానంలో మరో ఆర్ఓబీకి కేంద్రం అనుమతి ఇచ్చింది. మూడో దశ ఇన్నర్ రింగ్ రోడ్డును గుంటూరులోని స్వర్ణభారతి నగర్ నుంచి పలకలూరు మీదుగా పేరేచర్ల వరకు నిర్మిస్తారు. దీంతో పల్నాడు, కర్నూలు, హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలన్నీ ఈ మార్గంలోనే అమరావతి, విజయవాడకు వెళ్తాయి. అత్యంత కీలకమైన దారిలో ఆర్ఓబీని నిర్మించడం వల్ల ట్రాఫిక్ రద్దీకి పరిష్కారం లభిస్తుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత ఐదు సంవత్సరాల్లో గుంటూరుకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి డెవలప్మెంట్ ఎక్కడా కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. గుంటూరు నగరంలో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతా ఉంది. ఈ పరిస్థితుల్లో కేంద్రము ప్రత్యేక ప్రాజెక్టుల హోదా లిస్టులో గుంటూరుకి సంబంధించినటువంటి ఒక రెండు ప్రాజెక్టులు పెట్టడం అనేది చాలా హర్షణీయం. దీనిలో పెమ్మసాని చంద్రశేఖర్ గారి పాత్ర చాలా ప్రముఖంగా ఉంది. మరి పలకలూరు దగ్గర కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్లో కానివ్వండి, మంచి ఆర్ఓబీలు పడేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ట్రాఫిక్ సమస్య చాలా వరకు తీరేటువంటి పరిస్థితి ఉంది. కేంద్రం భూసేకరణ చేయాలని చెప్పేసి కలెక్టర్లు కూడా ఆదేశించడం అనేది శుభ పరిణామం.
మరి దీనికి సంబంధించి శంకర్విలాస్ ఓవర్ బ్రిడ్జితో పాటు ఆర్ఓబీలు శాంక్షన్ అనేది సంతోషకరమైన వార్త. మొన్నటిదాకా మాటలతోనే ఉన్నదని ఇప్పుడు చేతలకి పేపర్ల మీద వచ్చి అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఒక సంవత్సరం సంవత్సరాల్లో ఆర్ఓబీలు సాకారం చేసి ప్రజలకి, నగరవాసులకి అందరికీ అందుబాటులో తీసుకొచ్చేట్టుగా చేయాలని నా ఉద్దేశం.
ఆర్ఓబీలను ప్రత్యేక ప్రాజెక్టులుగా గుర్తించడంతో ఏడాదిలోగా పనులు పూర్తయితే ట్రాఫిక్ అవరోధాలు లేకుండా గమ్యానికి చేరుకుంటామని నగరవాసులు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు.
ముందుగా శంకరవిలాస్ బ్రిడ్జికి సంబంధించి ఆర్యూబీని నిర్మాణం చేసి తర్వాత మీరు ఆర్ఓబీ చేస్తే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి నగర ప్రజలుగా మేము భావిస్తున్నాము. మరి సుమారుగా భూసేకరణకు పట్టేటటువంటి సమయం ఐదారు నెలల సమయాన్ని కూడా మీరు సద్వినియోగపరుచుకుంటూ మరి కేంద్ర ప్రభుత్వంతో సాధి పోరాడి సాధించినటువంటి రెండు ప్రాజెక్టులు చాలా ప్రతిష్టాత్మకమైనవి. వాటిల్లో కూడా మీరు ఆర్యూబీల్ని కూడా వాటిలో నిర్మిస్తే ఎటువంటి సమస్యలు లేకుండా మరి ట్రాఫిక్ వెళ్ళేటటువంటి అవకాశం ఉంది.
ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు యుద్ధ ప్రాతిపదికన ఆర్ఓబీలు పూర్తి చేస్తామని పెమ్మసాని వెల్లడించారు. మరో రెండు నెలల్లో శంకర విలాస్ వంతెన నాలుగు వరుసల నిర్మాణానికి శ్రీకారం చుట్టి ప్రజలకు ట్రాఫిక్ వెతల నుంచి విముక్తి కల్పిస్తామని భరోసా ఇచ్చారు.
గుంటూరు నగర ప్రజల్ని వేధిస్తున్న ట్రాఫిక్ సమస్య పరిష్కారంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. కేంద్రం కూడా ఈ మార్గంలో ఉన్నటువంటి పలకలూరు, పేరేచర్ల, అదేవిధంగా గట్టిపాడు రై- రైల్వే ట్రాకుల వద్ద ఆర్ఓబీలు నిర్మించేందుకు కూడా పచ్చజెండా ఊపింది. అంతేకాకుండా ఈ ఆర్ఓబీలకు ప్రత్యేక రైల్వే ప్రాజెక్టు హోదా ఇవ్వడం ద్వారా ఆరు నెలల సమయం ఆదా అవటమే కాకుండా వేగంగా పనులు పూర్తి అవడానికి కూడా ఆస్కారం లభిస్తుంది. దీంతో త్వరలోనే మా ట్రాఫిక్ సమస్యలు తీరుతాయని చెప్పి నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు జిల్లా.